నమస్తే, welcome to world news. నేను రవి. మాట మార్చడంలో ఎవరైనా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తర్వాతనే. ఇరాన్ అణుశుద్ధి కేంద్రాలపై అమెరికా భీకర దాడులు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ దాడులు ముగిసిన కొన్ని గంటల్లోనే మళ్లీ ఇరాన్ దేశాన్ని గొప్పగా చూడాలని తాను భావిస్తున్నట్లు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. అసలు ట్రంప్ వ్యాఖ్యల్లోని మతలబేమిటి?
ఇజ్రాయెల్ ఇరాన్ ఉద్రిక్తతల్లోకి అకస్మాత్తుగా అమెరికా ఎంటర్ అయింది. ఇరాన్కు స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చింది. ఇరాన్పై దాడుల విషయంలో 2 వారాల్లో ఒక నిర్ణయం తీసుకుంటామన్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అయితే 2 వారాలు కాదు కదా, 4 రోజులు కూడా ఆగలేదు Trump. Operation midnight hammer పేరుతో ఏకబికిన ఇరాన్ అణుశుద్ధి కేంద్రాలపై అమెరికా భీకర దాడులు చేసింది. ఎంత పవర్ఫుల్ అయినటువంటి B-2 బాంబర్లతో అమెరికా ఈ దాడులు చేసింది. ప్రధానంగా ఫోర్డో అణుశుద్ధి కేంద్రంపై అమెరికా దాడులు చేసింది. అయితే ఇరాన్పై దాడులు ముగిసిన కొన్ని గంటల్లోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్త పల్లవి అందుకున్నారు. మేక్ ఇరాన్ గ్రేట్ అగైన్ అంటూ కొత్త పల్లవి ఆలపించారు. అంటే ఇరాన్ దేశాన్ని ఎప్పటిలాగే గొప్పగా తాను చూడాలనుకుంటున్నట్లు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఒకవైపు భీకర దాడులు, మరోవైపు ఇరాన్ను గొప్పగా చూడాలనుకోవడం, ఇంతకంటే విచిత్రం ఇంకేముంటుంది? ఇలాంటి విన్యాసాలు చేయడం యావత్ ప్రపంచంలో ఒక్క డొనాల్డ్ ట్రంప్కే చెల్లింది. పనిలో పనిగా ఇరాన్లో నాయకత్వం మార్పు జరగాల్సిన అవసరం ఉందని డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. ట్రూత్ సోషల్ మీడియా వేదికగా ఈ మేరకు ట్రంప్ పోస్ట్ పెట్టారు. అయితే నాయకత్వం మార్పు అంటే Iran supreme leader Ayatollah Ali ఖమేనీని అక్కడి ప్రజలు పక్కన పెట్టాలన్నది డొనాల్డ్ ట్రంప్ అసలు ఉద్దేశం. ఈ విషయం ఎవరూ వివరించి చెప్పనక్కర్లేదు. అంటే సుప్రీం లీడర్గా అయతుల్లా అలీ ఖమేనీకి బదులుగా మరో మత గురువును నియమించుకోవాలని ఇరాన్ ప్రజలకు ట్రంప్ సలహా ఇవ్వడమే. వాస్తవానికి ఏ దేశంలో అయినా నాయకత్వం మార్పంటే చిన్న విషయం కాదు. అది ఆ దేశానికి సంబంధించిన ఆంతరంగిక విషయం. సదరు దేశ ప్రజలు తేల్చుకోవాల్సిన అంశం అది. అలాంటి కీలక అంశం గురించి మాట్లాడడం అంటే ఇరాన్ సార్వభౌమాధికారాన్ని డొనాల్డ్ ట్రంప్ ప్రశ్నించడమే అవుతుంది. మొత్తం మీద తనకు జీ హుజూర్ అనే మత గురువు ఇరాన్ సుప్రీం లీడర్గా ఉండాలని డొనాల్డ్ ట్రంప్ భావిస్తున్నారు. ట్రంప్ మాటల్లో ఇంతకంటే పరమార్థం ఏమీ ఉండదు. కాగా డొనాల్డ్ ట్రంప్ పెట్టిన make Iran great again post పెట్టడానికి ముందు అమెరికా రక్షణ మంత్రి పీటర్ హెగ్సెత్ భిన్నమైన వ్యాఖ్యలు చేశారు. ఇరాన్తో యుద్ధం చేయాలని అమెరికా భావించడం లేదని అన్నారు పీటర్ హెగ్సెత్. అణుశుద్ధి కేంద్రాలపై దాడులకే అమెరికా పరిమితమైందన్నారు. అంతేకాదు, ఇరాన్లో నాయకత్వాన్ని మార్చే ఉద్దేశం కూడా అమెరికాకు లేదని పీటర్ హెగ్సెత్ క్లారిటీ ఇచ్చారు. అయితే ట్రంప్ మాత్రం ఇరాన్ నాయకత్వాన్ని మార్చే అవసరం ఉందని పోస్టు పెట్టడం ప్రాధాన్యత సంతరించుకుంది.
అంతేకాదు, శాంతి కావాలో విషాదం కావాలో తేల్చుకోవాల్సిన సమయం ఇరాన్ దేశానికి ఆసన్నమైందన్నారు డొనాల్డ్ ట్రంప్. ఇప్పటికైనా అణు ఒప్పందం విషయంలో తమతో ఇరాన్ కలిసి రావాలని ట్రంప్ కోరారు. లేకపోతే ఇరాన్ మరింతగా దారుణ పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుందని ట్రంప్ హెచ్చరించారు. ఏది ఏమైనా నయానో భయానో ఇరాన్ను దారికి తెచ్చుకోవడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.